నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జిల్లా వ్యాప్తంగా సూపర్ GST సూపర్ సేవింగ్స్ పై విస్తృత అవగాహన. జిల్లా collector Keerthi Chekuri. Super G S T super savings ద్వారా ప్రజలకు లభించే ఆర్థిక ప్రయోజనాలు ప్రతి కుటుంబానికి ఉపయుక్తం అవుతాయని, ఇది నిరంతర ప్రక్రియ అని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి అన్నారు. Rajamahendravaram నగరంలోని పందిరి ఫంక్షన్ హాల్లో జరిగిన రాజమహేంద్రవరం షాపింగ్ ఉత్సవ్లో భాగంగా సూపర్ GST సూపర్ సేవింగ్స్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా collector Keerthi Chekuri, Rajamahendravaram rural M L A Gorantla Butchaiah Chowdary, జిల్లా జాయింట్ కలెక్టర్ మరియు జిల్లా GST నోడల్ అధికారి why Megha Swaroop హాజరయ్యారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ గత నెల రోజులుగా సూపర్ GST సూపర్ సేవింగ్స్ పై అవగాహన కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా నిర్వహించామని తెలిపారు. ఇలాంటి పథకాల ద్వారా ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ప్రజా సంక్షేమ కార్యక్రమాలకే వెళ్తుందని అన్నారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన GST టూ పాయింట్ జీరో సంస్కరణలు ప్రజలకు ఆర్థిక ప్రయోజనాలు అందించడానికి దోహదపడుతున్నాయని తెలిపారు. ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ GST టూ పాయింట్ జీరో సంస్కరణల వలన పన్నుల పారదర్శకతతో పాటు ప్రజలకు లబ్ధి చేకూరుతోందన్నారు. బిల్లులు తీసుకోవటం ద్వారా పన్నుల్లో పడే భాగస్వామ్యం ప్రజలకు స్పష్టంగా తెలుస్తుందని, ప్రతి వినియోగదారుడు బాధ్యతతో వ్యవహరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో special deputy collector K Bhaskar Reddy, వాణిజ్య పన్నుల శాఖ assistant commissioner T V Nageswararao, G S T అధికారి Hussain Sharif, deputy A C K Suresh Kumar, additional S P A V Subbaraju Yadav, corporation chairman Battula Nageswararao, Nayi Brahmana corporation director Yanapu Yesu తదితరులు పాల్గొన్నారు.
సూపర్ GST సూపర్ సేవింగ్స్ స్వాగతం చెప్పాల్సిందిగా కోరుతున్నాము. Shri A V Subbarao, state tax, Rajahmundry division వారి డైరెక్టర్ యాదవ కార్పొరేషన్. పదిహేడు రకాల ఇది G S T one point O tax స్లాబ్లు రెండే పోతాయి కాబట్టి దీప ప్రజ్వలన అనేటటువంటిది మంగళప్రదమైనది. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం. దీపల బ్రహ్మ, దీపం సర్వతమోపహం. దీప్ మరి దీపములోనే అభివృద్ధి ఉంది, అభివృద్ధిలోనే మరి Puri I A S collector in district magistrate మన ప్రీతం ఎమ్మెల్యే గారు తీస్తున్నారు. వారి పేరు కూడా చూద్దాము, అదృష్టవంతుల పేరు విటి శ్రీనివాస్ ఇక్కడ ఉన్నారండి, ఉంటే రావాల్సిందిగా కోరుతున్నాము. వారికి కూడా మిక్సీ వచ్చిందండి. వచ్చారా?
అయిపోయారండి మేనేజరా? ఓకే. మొదటి ప్రథమ బహుమతులు.
గారికి, జాయింట్ కమిషనర్ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, ఇక్కడున్న ఇతర పెద్దలకు, ప్రజ నమస్కారాలు. వ్యాపారం చేపట్టడం జరిగింది. జిఎస్టి టూ పాయింట్ ఓతో కేంద్ర ప్రభుత్వం నుంచి చాలా రిఫార్మ్స్ అనేవి రావడం జరిగింది. మనము ఇందాక చెప్తున్నట్టు నిర్మలా సీతారామన్ గారు మాట్లాడుతున్నారు, కానీ మనకు మాత్రం అది అర్థం కాదు. మనకేంటి ఉపయోగం అనేది ఫైనల్గా యాజ్ అన్ ఎండ్ కన్జ్యూమర్ నేను షాప్కి వెళ్ళినప్పుడు కానీ నేను ఏదైనా వస్తువు కొన్నప్పుడు నాకేంటి ఉపయోగం దానివల్ల అనేది మనకి అవగాహన చాలా తక్కువ. సో తక్కువ ఉంటుంది యూజువల్గా. ఈ ట్యాక్సేషన్ కానీ ఇవన్నీ కూడా కాంప్లికేటెడ్ సబ్జెక్ట్స్, మన దగ్గర చాలా ట్యాక్స్ స్లాబ్స్ ఉండడం కానీ రకరకాల కారణాల వల్ల. కానీ ఈ లాస్ట్ వన్ మంత్ ప్రోగ్రామ్ చేపట్టడం, మన ప్రభుత్వం చేపట్టడం, ప్రతి విఓఏ ద్వారా, ప్రతి అర్బన్ గ్రూప్స్ ద్వారా, సచివాలయాల ద్వారా, ప్రతి మహిళలు కానీ ప్రతి కుటుంబంలో కానీ ఈ మెసేజ్ అనేది వన్ మంత్ నుంచి తీసుకెళ్ళడం ద్వారా అవేర్నెస్ అనేది మన జిల్లాలో కానీ మన రాష్ట్రంలో కూడా చాలా బాగా అవేర్నెస్ దీనివల్ల వచ్చింది. ఇందాకే ఆర్పి గారు చెప్తున్నారు, చిన్న టీవీలు తీసేసి అందరూ కూడా పెద్ద టీవీలు కొనుక్కుంటున్నారని. అది ఆనందపడాలో బాధపడాలో తెలియలేదు నాకు పర్సనల్గా. మీరు పెద్ద టీవీ కొనుక్కున్నందుకు ఆనందంగా ఉంది, కానీ టీవీ తక్కువసేపు చూస్తే ఇంకా అందరూ కుటుంబ సభ్యులు అందరూ ఆనందంగా ఉంటారనేది నా పర్సనల్ ఒపీనియన్. సో బట్ అలానే మనకి చాలా ఫీల్డ్స్ దాకా చాలా ఫీల్డ్స్లో కూడా మనకి టాక్సేషన్ తగ్గింది. సో ఇలా మనందరికీ కూడా అవగాహనలో కూడా మనం జిఎస్టీ గురించి చూసుకుంటే వేరే స్టేట్స్లో కూడా చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. మాకు మీరు ఎయిటీన్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ కొన్ని చేశారు, ట్వెల్వ్ పర్సెంట్ నుంచి జీరో పర్సెంట్ కొన్ని చేశారు. ఇప్పుడు మనకి కార్లు కానీ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ అదర్ ఐటమ్స్లో కూడా జిఎస్టీ బాగా తగ్గింది. హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్లో జిఎస్టీ లేదు. చాలా educational items G S T zero percent ఉంది, కొన్ని వస్తువులు ఫైవ్ పర్సెంట్ ఉంది. ఇలా అన్నింటిలోనే కూడా మనకి ట్యాక్స్ ట్యాక్సేషన్ తగ్గింది. ఇది మన వేరే రాష్ట్రాల్లో చాలా కంప్లైంట్స్ వచ్చినా సరే మన రాష్ట్రంలో ఈ స్కీమ్ లాస్ట్ వన్ మంత్ నుంచి అవేర్నెస్ తీసుకెళ్ళడం వల్ల బాగా కంప్లైంట్స్ కూడా తక్కువ వచ్చినాయి అనేది ఈ ఈ ప్రోగ్రామ్ యొక్క సక్సెస్ మన స్టేట్ గవర్నమెంట్కి. కానీ ఇంకా కూడా మనం ఏ షాప్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళి ఏం కొన్నా సరే జిఎస్టీ ఇన్వాయిస్ మనం అడగము, ఇన్వాయిస్లో ఎంత ట్యాక్సేషన్ కడుతున్నాం అనేది మనం చూసుకోము. సో అది కూడా ఆ అవగాహన కూడా మన అందరిలో రావాలని కోరుకుంటున్నాను.
భాగంగా కార్యక్రమం నడుస్తూ ఉంది. ఇది సామాన్య ప్రజలకు కూడా అందుబాటులోకి తేవడం కోసం, అర్థమయ్యేలాగా చేయడం కోసం నిర్ణయం.
ఒకప్పుడు ట్యాక్స్ స్ట్రక్చర్ చాలా క్రిటికల్గా ఉండేది. అనేక స్లాబులు ఉండటం, అవగాహన లేకపోవటం, ఏ వస్తువు మీద ఎంత పన్ను వస్తుందో తెలియని పరిస్థితి, అత్యధిక పన్ను రేట్ల వల్ల పన్ను ఎగవేత ఎక్కువగా ఉండేది. అలాగే అధికారుల దులం కూడా ఎక్కువగానే ఉండేది. వ్యాపారస్తులు భయం భయంగా వ్యాపారం చేసే పరిస్థితులు, బిళ్ళ పంటలు వచ్చినా భయపడిపోయేవాళ్ళు. సేల్స్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ IT department దగ్గరకు వచ్చిందంటే భయపడే రోజులు. ఇవాళ ఎన్ని మార్పులు జరిగినాయి. ఇవాళ సింపుల్గా రిటర్న్ వేసే పరిస్థితి, నిజాయితీగా వ్యాపారం చేసేదానికి, ఆత్మగౌరవంతో వ్యాపారం చేసేదానికి అవకాశాలు వచ్చాయి. దానిలో భాగంగానే ఇవాళ మోడీ గారి సారథ్యంలో ఇవాళ జిఎస్టీలో సంస్కరణలు వచ్చాయి, రెండో సంస్కరణలు వచ్చాయి. సంస్కరణల ఫలితంగా ఇవాళ ఆదాయాలు పెరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఎనిమిది వేల కోట్ల రూపాయలు మనం నష్టపోతున్నాం. అయినా కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలకు వేలాది కోట్ల రూపాయలు మనం ఖర్చు పెడుతున్నాం. గత ఒక్క సంవత్సరంలోనే పెన్షన్ల కోసం ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించింది. మహిళల కోసం, పిల్లల కోసం పదివేల కోట్ల రూపాయలు ఒకే రోజు వారి ఖాతాలో తల్లికి వందనం కింద మనం వేయడం జరుగుతూ ఉంది. అలాగే స్త్రీశక్తి కింద బస్సులకి కాంపన్సేషన్ ఇవ్వటం కానీ, లేక గ్యాస్ కనెక్షన్ మీద కాంపన్సేషన్ ఇవ్వడం కానీ దాదాపు ఎనభై వేల కోట్ల రూపాయలు మనం సాలీన సంక్షేమం కోసం ఖర్చు పెడుతున్నప్పుడు ఆదాయం కూడా చూసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అయినా కూడా ఎనిమిది వేల కోట్లు నష్టపోయినా కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి వాళ్ళు దాన్ని సిద్ధపడుతూ ఉన్నారు.